హలో వ్యూయర్స్, అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. సో ఒక నేను doctor Indrani, I V F consultant at Hegde Fertility Centre, Suchitra branch. అందరూ వ్యూయర్స్కి హ్యాపీ ఉమెన్స్ డే. సో ఒక ఇన్ఫర్టిలిటీ కన్సల్టెంట్గా ఈ సందర్భంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎంతోమంది మహిళలకి ఈ సంతానలేమి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. కానీ అన్ని రంగాల్లో ఉమెన్ ఎలా అయితే ముందడుగు వేయగలుగుతున్నారో, ఈవెన్ వాళ్ళ మదర్హుడ్కి కూడా ఎటువంటి ఇది లేకుండా ఇప్పుడున్న మన అడ్వాన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీతో చాలా హోప్ అనేది ఉంది. అలాగనే చాలామందికి ఉన్న ప్రాబ్లమ్స్కి చాలా సొల్యూషన్స్ కూడా ఇవ్వగలిగాము. సో ఈ హెగ్డే ఫర్టిలిటీ సెంటర్లో ఎన్నో మంచి ట్రీట్మెంట్స్, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ద్వారా మీరందరికీ కూడా ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు మదర్హుడ్ అనేది తొందరగా ఆ, వాళ్ళు అనుభవించాలి అని మనము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Wish you all happy Women's Day. Thank you.
Hi, నేను doctor Ragasudha, fertility consultant, Hegde Fertility, Attapur branch. As a fertility consultant మేము ఇక్కడ చాలామంది ఉమెన్ని చూస్తూ ఉంటాము. వారి లైఫ్లో వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం పడే తాపత్రయంలో ఒక భాగం అవటం మాకు చాలా అదృష్టము. సో ఈ రోజు మనం హెగ్డే ఫర్టిలిటీలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వారి కోసం ఒక త్రీ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేశాము. ఒకటి ఫస్ట్ రీప్రొడక్టివ్ జెనెటిక్స్. అంటే చాలామందికి రికరెంట్ మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి, లేదు వాళ్ళకి కొన్ని జెనెటిక్ ఇష్యూస్తో ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వారికి రీప్రొడక్టివ్ జెనెటిక్స్ అనే డిపార్ట్మెంట్ చాలా హెల్ప్ చేస్తుంది. And other department is reproductive immunogenetics. అంటే కొంతమందికి రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అవుతూ ఉంటుంది. అంటే వారికి ప్రెగ్నెన్సీ వచ్చిపోవటం, లేదు అసలు ఐవీఎఫ్ ద్వారా కూడా ప్రెగ్నెన్సీ రాకుండా ఉండటం లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వారికి ఈ రీప్రొడక్టివ్ ఇమ్యూనోజెనెటిక్స్ ద్వారా అసలు ప్రాబ్లం ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి. So I know women are very beautiful and motherhood is their first right. So ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న mothers, they can reach out Hegde Fertility and use these new departments. Thank you.